హలో పీపుల్, సిరి వరలక్ష్మి వ్రతం చేస్తుందంటే నేను మమ్మీ గోదావరి కనికి వచ్చినామని అయితే చెప్పిన కదా. సో వరలక్ష్మి వ్రతంలో సిరి బావ పూజకైతే కూర్చున్నారు. పూజ మాత్రం మస్త్ అయింది. చాలా డేస్ తర్వాత నేను అందరినీ కలిసిన, మా పిన్ని వాళ్ళని, మా కజిన్స్ ని, మా కజిన్ వాళ్ళ పిల్లల్ని, మస్త్ అనిపించింది. చాలా డేస్ తర్వాత అందరినీ కలిస్తే ఆ ఫీలే వేరు ఉంటది కదా. పూజ అయిపోయేసరికి గంట గంటన్నర అయితే అయింది. అందరము ఒక్కొక్కరిగా దేవుడికి అక్షంతలు వేసి అయితే మొక్కినము. అండ్ ఫైనల్ గా అందరం కలిసి హారతి ఇచ్చినాం. చాలా బాగుండే. సిరి ఇంకా బావ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయినారు అందరం వచ్చినామని. నేను కూడా దేవునికి మంచిగా మొక్కిన, అన్ని అనుకున్నాయి అనుకున్నట్టు జరగాలని. వరలక్ష్మి వ్రతంలో మెయిన్ ఇంపార్టెంట్ ఏంటి అంటే వాయనం ఇవ్వడం. సో సిరి వాళ్ళ ఇంటి పక్కన ఉన్న వాళ్ళ అందరినీ ఇన్వైట్ చేసింది వాయనం కోసమని. వాయనం ఇస్తూ ఏమనాలో మీ అందరికీ తెలుసా? తెలిసే ఉంటది, మళ్ళొకసారి నేనైతే చెప్తాను. ఇచ్చినమ్మ వాయనం అంటే మనం పుచ్చుకుంటేనమ్మ వాయనం అనాలి. బ్లాగ్ ఎట్లుందో కామెంట్ చేయండి.